మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్క నియోజకవర్గంలో జనసేన, టీడీపీ రెండు పార్టీలు కలిసి పార్టీ తరఫున ఏ ఒక్క కార్యక్రమం అయినా సరే వీళ్ళిద్దరి సమక్షంలో జరుగుతుంది. కానీ పిఠాపురం నియోజకవర్గంలో అక్కడ కానీ చూస్తే టీడీపీ, జనసేన ఏ ఒక్క కార్యక్రమం చేయడానికి ముందుకు వెళ్తే అక్కడ రెండు వర్గాలకి యుద్ధం జరుగుతుంది. రీసెంట్గా నిన్న కానీ చూస్తే ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ప్రమాణ స్వీకార సమయంలో టీడీపీ, జనసేన ఇద్దరు కలబడి ఇరు వర్గాలు ఎంత సర్ది చెప్పినా సరే పెద్దవారి మాట వినకుండా రెండు వర్గాలు అక్కడ కొట్టుకోవడం జరిగింది. మీరందరూ చెప్తే నమ్ముతారు లేదు, కానీ వాస్తవంగా అయితే 175 నియోజకవర్గాల్లో పిఠాపురం నియోజకవర్గం, అసలు పిఠాపురం పేరు నాకైతే తెలియదు. మీరు జెన్యున్గా ఏమైనా అనుకోండి, కానీ పిఠాపురం నియోజకవర్గం, ఆ పిఠాపురం ఒక పేరు ఉందని నాకైతే తెలియదు. మన రాష్ట్ర డిప్యూటీ సీఎం అక్కడ పోటీ చేసినాక ఆ పిఠాపురం అనే నియోజకవర్గం బాగా ఫేమస్ అయింది. ఆ పిఠాపురం బాగా ఫేమస్ అవ్వడం తెలంగాణ రాష్ట్రంలో కూడా కొంతమంది పిఠాపురం దమ్ బిర్యానీ, డిప్యూటీ సీఎం పిఠాపురం గారి తాలూకా అని చెప్పి రకరకాలుగా కొంతమంది రెస్టారెంట్లు ఓపెన్ చేశారు, కొంతమంది బండ్ల మీద నేమ్స్ వేసుకొని తిరుగుతున్నారు. ఓవరాల్గా చూస్తే మన రాష్ట్రంలో పవన్ గారు అక్కడ పోటీ చేసినాకే ఆ పిఠాపురం నియోజకవర్గం బాగా గుర్తింపు వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన 1 ఇయర్లోనే ఎన్నిసార్లు టీడీపీ, జనసేన కార్యకర్తలు అక్కడ పోటాపోటీగా కొట్టుకున్నారో మనందరూ చూస్తున్నాం. వాళ్ళిద్దరి మధ్య అస్సలు పడట్ల, మంచిగా బాగుంటున్నారులే మళ్ళీ గొడవ సర్దుమణిగింది అనుకున్న టయానికి మళ్ళీ ఏదో ఒక విధంగా ఆడ గొడవ రేగుతానే ఉంది. ఆ పిఠాపురం నియోజకవర్గంలో లోకల్ వర్మ గారు బాగా ఆయనకి గుర్తింపు ఉంది. ఆయన అక్కడ ఏ పని చెప్పినా ఆ పని జరిగిపోద్ది. ఆయన కోసం అక్కడ ప్రాణం ఇచ్చే వ్యక్తులు కూడా ఉన్నారు వర్మ గారి కోసం. ఉన్న వాస్తవం చెప్పుకోవాలి మనం. వర్మ గారిని చాలామంది అభిమానిస్తారు, వర్మ గారి కోసం ప్రాణాలేని తెగిస్తారు. అదేవిధంగా చూస్తే ఆడ పవన్ గారు గెలిచారు. గెలిచినా సరే అక్కడ ఉన్న నియోజకవర్గంలో ప్రజలందరికీ ప్రేమ మొత్తం వర్మ గారి మీద కనిపిస్తుంది ఒక్క మాటలో చెప్పాలంటే. ఎందుకంటే ఈ పొత్తు పెట్టుకున్నాక ఆడ పవన్ గారు పోటీ చేశారు కాబట్టి ఈ టీడీపీ పార్టీ చెందిన వ్యక్తులు ప్రతి ఒక్కరు కార్యకర్తలు, నాయకులు అందరూ ఈ పొత్తు మీద ఉన్నారు కాబట్టి జనసేన పార్టీ క్యాండిడేట్ పవన్ గారికి ఓట్లు వేయాల్సి వచ్చింది. వాళ్ళందరూ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పవన్ గారికి ఓటేసినా సరే వాళ్ళ గుండెల్లో మట్టికి టీడీపీ మట్టికే ఉంది.
అందుకని చెప్పి వాళ్ళు బాబు గారిని అభిమానిస్తారు. కానీ ఆడ పొత్తు పెట్టుకున్నాక క్యాండిడేట్ నిలబడ్డారు. ఆ క్యాండిడేట్ని గెలిపించాలి కాబట్టి తప్పనిసరి వాళ్ళు జనసేన పార్టీకి ఓటేశారు ఆడ. అది ఒక మాటలో చెప్పాలంటే. కానీ ఆ నియోజకవర్గంలో జనసేన కంటే టీడీపీకి ఫాలోయింగ్ ఎక్కువ ఉంది. అందుకని చెప్పి జనసేన కార్యకర్తలు ఆవేశంలో రెచ్చిపోతున్నారు, కానీ తొందరపడి కోపంతో రగిలిపోతున్నారు. కానీ అక్కడ జనసేన కార్యకర్తల ఆటలు సాగట్ల, వాళ్ళ పెత్తనం చల్లట్ల, టీడీపీ వాళ్ళదే హవా ఉందాడ. ఎందుకు చెప్తానంటే బాగా ఆలోచించండి. ఒక సంవత్సరం వ్యవధిలోనే మీరు ఇష్టానుసారంగా టీడీపీ క్యాండిడేట్లు, నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మీకు మీకు ఒక పొత్తులు ఉన్నాక మీరు మీరు ఇట్లా కొట్టుకుంటే రాష్ట్రంలో ఉన్న మిగతా నియోజకవర్గంలో వాళ్ళ పరిస్థితులు ఏంది? పోనీ నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ ఆడ పవన్ గారు నిలబడితే గెలుస్తారా? బాగా ఆలోచించండి. పవన్ గారు నిలబడితే గెలుస్తారా? మీరు గెలిపిస్తారా? 100% ఇదే విధంగా మీరు గొడవలు పెట్టుకుంటూ పోతే అదే నియోజకవర్గంలో పవన్ గారికి డిపాజిట్లు రాని పరిస్థితి, డిపాజిట్లు రావు. ఇక పోటీ చేసినాక ఓడిపోవడం, ఆయన పరువు పోవడం తప్ప ఆడ చివరికి మిగిలేది ఏమీ లేదు. అది టికెట్ ఎవరు పోద్ది? చివరికి వైసీపీ పార్టీకి వెళ్ళిపోద్ది. వైసీపీకి వెళ్ళిపోయిందనుకో, మనం చేసే తప్పుల వల్ల, మనం చేసే రాష్ట్రంలో విధ్వంసాలు, గొడవల వల్ల ఆ టికెట్ మన చేతుల మనమే వైసీపీ పార్టీ చేతిలో పెడుతున్నారు. అప్పుడు వైసీపీ చేతిలో కానీ పెట్టారనుకో ఈసారి ఇక ఆడ సినిమా వేరే లెవెల్ ఉంటుంది. అది ఎందుకు అది కూడా చెప్తా, ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మీరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ప్రతి ఒక్కటి వాళ్ళు మీ దృష్టిలో పెట్టుకుంటారు. మనం ఏ విధంగా అయితే రెడ్ బుక్ రాసామో వాళ్ళు గుడ్ బుక్ అని ఆ బ్లూ కలర్లో ఒక బుక్ పెట్టి రాస్తున్నారు. ఆ బుక్లో నేమ్స్ అని ఉంటాయి. ముఖ్యమైన నియోజకవర్గం ఏదంటే పిఠాపురం రాష్ట్రంలో. ఆ తర్వాత లోకేష్ గారిది మంగళగిరి. మంగళగిరిలో కూడా ఆల్రెడీ వైసీపీ పెద్దలు బుక్ రాస్తున్నారని చెప్పి ఒక అప్డేట్ ఉంది. ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఇదే విధంగా మనం నియోజకవర్గంలో గొడవలు పెట్టుకుంటా పోతే రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి నెక్స్ట్ జరిగే అసెంబ్లీ ఎన్నికలకి వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేసే నియోజకవర్గంలో ఎక్కడైనా సరే ప్రచారాలకు దూరం అయిపోతారు. జనసేన కార్యకర్తలు టీడీపీ కార్యకర్త ఎవరు, టీడీపీ నాయకుడు ఎవరైనా పోటీ చేస్తే అక్కడికి వెళ్ళి జనసేన కార్యకర్తలు ఎవరు కూడా ఎన్నికల ప్రచారంలో కార్యక్రమంలో పాల్గొనరు. పోనీ జనసేన క్యాండిడేట్ ఎవరన్నా నిలబడ్డ నియోజకవర్గంకి వెళ్ళి అక్కడ టీడీపీ క్యాండిడేట్లు ఏ ఒక్కరు కూడా సపోర్ట్ చెయ్యరు. ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్రం మొత్తం 100% మీరు చేసే పనులు ఇదే విధంగా కొనసాగితే ఈ పొత్తులో నుండి ఒకరికొకరు సంబంధం లేకుండా, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోకుండా ఇదే విధంగా కానీ ముందుకు వెళ్తే 100% వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టే అవకాశం 100% ఉంది. ఇప్పటికే ఈ పిఠాపురం నియోజకవర్గంలో చాలా వ్యతిరేకత వచ్చేసింది, చాలా అంటే చాలా వ్యతిరేకత వచ్చేసింది. రీసెంట్గా నాగబాబు గారు వస్తారు, ఆయన ఏదో కొన్ని హాట్ హాట్ కామెంట్స్ చేస్తాడు. ఆ కామెంట్ల వల్ల చాలామంది మనోభావాలు దెబ్బతిన్నట్టుగా ఉంటాయి. తిరిగి వాళ్ళు రిప్లై ఇస్తే <clears throat> Nagababu గారు ఒక కామెంట్ చేసినాక తిరిగి అవతల టీడీపీ వాళ్ళు రిప్లై చేస్తారు. ఆ రిప్లై కానీ చూస్తే వాడు ఎవడికైనా సరే ఎంత పెద్ద వెతికినా దిమ్మ తిరగాల్సిందే. మహానాడులో చూశారుగా, నాగబాబు గారు ఇచ్చిన మొన్న జనసేన పార్టీ ఆవిర్భావ సభలో నాగబాబు ఇచ్చిన కౌంటర్కి టీడీపీ కార్యకర్త మహానాడు వేదికగా ఒక మాట అనటం జరిగింది. దిమ్మ తిరిగిపోయింది. అసలు జనసేన పార్టీకి 20% ఓట్లు కూడా లేవన్నారు. ఆ ఒక్క మాట చాలు. మరి జనసేన పార్టీ తరఫున తిరుగుతున్నారు యువతి యువకులు, కుర్రవాళ్ళు, చదువు ఆపేసి కొంత కొంత చదువుకొని విదేశాల్లో ఇతర రాష్ట్రాల్లో జాబులు చేసుకుంటున్న వాళ్ళే ఈ జనసేన పార్టీకి ఉన్నారు. సరే, ఒక ఎగ్జాంపుల్, నేను జనసేన పార్టీ కార్యకర్తని. మరి మా నాన్న జనసేన పార్టీకి వేస్తాడా? వేయడు. ఇది మా దక్కడే కాదు, ప్రతి ఒక్క దగ్గర చూసుకున్న నియోజకవర్గంలో నేను జనసేన కార్యకర్త అయితే మా నాన్న జనసేన కాదు. పోనీ నేను వెళ్ళి మా నాన్న దగ్గరికి వెళ్ళి జనసేన పార్టీకి ఏమంటే వేస్తాడా? తంతాడు పట్టుకొని, హే వెళ్ళరా నేను టీడీపీ వేసుకుంటా, నేను జనసేనకి వేయను అంటాడు. అది అలాంటి పరిస్థితులు వస్తాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ప్రభుత్వం రాక రాక ఏర్పడింది. గత 5 సంవత్సరాల ప్రతిపక్షం నుండి అనేక రకాల ఇబ్బందులు పడి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ వచ్చింది. ఇప్పుడు వచ్చిన మంచి అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకుంటారు? మంచిగా ఉపయోగించుకోండి. ఈ 5 సంవత్సరాలు మనం అధికారులు ఉంటే నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా మనకే అవకాశం ఉంటుంది. మీకు అది అర్థం కావట్లేదు. ఈ 5 సంవత్సరాలు ఉన్నాం కదా, మన ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే నెక్స్ట్ 5 సంవత్సరాల్లో పోనీ 10 పక్షాలు ఉంటే అయిపోద్ది అనుకుంటారేమో. కానీ మీరు అలా ఆలోచిస్తే ప్రతి ఒక్క నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో కార్యకర్తలందరూ బలైపోతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఈ పిఠాపురంలో జరిగే గొడవని పూర్తిగా ఆపివేయాలి. ఈ రెండు వర్గాలను పిలిచి వాళ్ళకి సమానమైన న్యాయం చేసి పిఠాపురం నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని చెప్పి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి, బాబు గారికి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.